మరియు ఇక్కడికి వచ్చిన లబ్ధిదారులు మరియు భారతీయ జనతా పార్టీ నా యొక్క మిత్రులు, శ్రేయాభిలాషులు, నా యొక్క సైన్యం అందరికీ నా యొక్క నమస్కారాలు. మొత్తానికి మీకు చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ మీ ఈ చెక్ ఒక చెక్ ఒక చెక్ ఈ చెక్ ఏదైతే చూస్తున్నారో ఇది మీ డబ్బు, ఇది మీ డబ్బు, ఎవరి డబ్బు కాదు. మీ భవిష్యత్ తరాలు, మీ పిల్లలను తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బు. మీ భవిష్యత్ తరాలు తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బు. కాబట్టి ఈ ఎన్నికలలో నాయకులు, వీధి నాయకులు, గ్రామ నాయకులు కొందరు ఏమంటారంటే, మేముంటేనే కళ్యాణ లక్ష్మి వస్తుంది, మేముంటేనే ఆమ్ ఆద్మీ వస్తుంది, మేముంటేనే ఈ ఇల్లు వస్తాయి. అదే చెప్తున్నా, అందుకోసమే రాజకీయాలకు వచ్చిన. ఎవరున్నా ఎవడబ్బ సొమ్ము కాదు ఇది, ఇది మన అబ్బ సొమ్ము. ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు పోతాయి, నాయకులు వస్తారు, నాయకులు పోతారు. ఎవరో ఒక నాయకుడు ఒక పథకం ఒక పథకం తయారు చేస్తాడు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుంచి పథకాలు తయారవుతున్నాయి. నాయకులు శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం. కాబట్టి మీరు ఈ అపోహలు తొలగించుకోండి. ఎన్నికలల్లా ఎవరైనా చెప్పారనుకోండి మేముంటేనే ఉంటుంది, అది అబద్ధం. ఎవరున్నా ఎవరు లేకున్నా ఆ పథకాలు ఉంటాయి. వ్యక్తులు ఉంటారు, కొంతమంది ముఖ్యమంత్రులు చచ్చిపోతారు, కొంతమంది ప్రధానమంత్రులు చచ్చిపోతారు, పైకి వెళ్తారు. కానీ ఈ ఎవ్వరి మాటలు నమ్మకండి. ఇప్పటి నుంచి మీకు ఎలక్షన్లల్లా మోసం చేస్తారు మీరు అమాయకులు. ఇవి మేమే ఇచ్చాము, మేముంటేనే వస్తాయని పథకాలు చెప్తారు. నో, ఎవరున్నా, ఎవరు గెలిచినా, ఎవరు గెలకున్నా, ప్రభుత్వాలున్నా, మారిపోయినా, కమ్యూనిస్టుడున్నా, కాంగ్రెస్ వాడున్నా, టీఆర్ఎస్ వాడున్నా, బీజేపీ వాడున్నా, ఓడున్నా ఈ పథకాలు మాత్రం వస్తాయి. రెండోది, ఇది మా డబ్బు కాదు, మన డబ్బు. మన డబ్బు కూడా కాదు, మన పిల్లలని తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బు. కాబట్టి దయచేసి ఇవి ఏదైతే భవిష్యత్తు తాకట్టు పెట్టి తెచ్చి డబ్బులు దాన్ని ఏదైనా సద్వినియోగం చేసుకోండి. మీ గ్రామాలల్లో ఏదైతే ఏదైతే పథకం లబ్ధి వస్తున్నదో అది మీ పిల్లలకు ఉపయోగించండి. ఏ ఉద్దేశంతోనైతే ప్రభుత్వాలు ఇస్తున్నాయో అది సద్వినియోగం చేసుకోండి. రెండోది, గ్రామాలల్లో పిల్లల్ని మంచిగా చదివిపియండి, కొద్దిగా సంస్కారం నేర్పండి. రెండోది, గ్రామాలల్లో ఈ కొద్దిగా కులపిచ్చి మత పిచ్చి తగ్గించుకోండి.
అక్కడ పిల్లల్ని కానీ స్కూళ్ళకు పంపడమే కాదు, తల్లిదండ్రులు వారం పది రోజులకు, నెలకు మూడు రోజులు ఆ గవర్నమెంట్ స్కూళ్ళకి వెళ్ళండి. వాళ్ళు మీరు కన్న పిల్లలు, టీచర్లకి ఏం బాధ ఉంటుంది, మీకే బాధ లేకపోతే అక్కడ ఏమైనా మౌలిక వసతులు ఉన్నాయా లేవా గ్రామంలో? మీ పిల్లలు చదువుకునే స్కూళ్ళల్లో ఎన్ని ఊర్లు ఉంటాయి? మాక్లూరు మండలం ఇరవై ముప్పై, మాక్లూరు మండలం ముప్పై. ఈ ముప్పై గ్రామ పంచాయతీలల్లో నేను ఎక్కడ చూస్తున్నానంటే ప్రతి చోట చూస్తున్నాను, పిల్లలను స్కూళ్ళలో పెడుతున్నారు కానీ పట్టించుకుంటలేరు. ఆ పిల్లలకి ఎంత బాధ అవుతుంది, ఏమవుతుంది, వాళ్ళు చదువుతున్నారా లేదా? నిన్న కాక మొన్న పెరికిట్కి వెళ్ళాను, ఎవడు కట్టాడో, ఎవడు అన్నాడో, ఎవడు చదువు చెప్తున్నాడో, ఎవడు నలభై మంది బిడ్డలు, చిన్న బిడ్డలు ఆరో తరగతి. ఒక్క నిమిషం చూస్తే మీ కళ్ళు చెమరుస్తాయి. అంటే ఎవరికి స్పందన లేకుండా అయిపోయారు. కానీ ఇది చూడండి, కొంచెం పక్కన జరగండి, ఇదంతా మీరు అందరూ చూడండి అమ్మా. ఆప్ దేఖియే, ఆప్కా బచ్చే లోగ్ భీ ఇస్మే అన్న. నలభై మంది పిల్లలు ఒక్క రూమ్లో, దీంట్లో సగం ఉంది. అందులోనే సందుకులు, అందులోనే బూట్లు, అందులోనే చెప్పులు, అందులోనే చదువు, అందులోనే పడుకోవాలా. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు వెళ్ళాలా, అధికారులుగా మీరు వెళ్ళాలా, ప్రజాప్రతినిధులుగా మేము వెళ్ళాలా. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇంకా ఎవరు అడిగేవాళ్ళు లేకపోతే పట్టించుకోమని ఉంటాడు పేదవాడిని. ఆ సర్పంచ్ అయితే ఏ రకంగా దోసుకుందాం, ఎమ్మెల్యే అయితే ఏ రకంగా దోసుకుందాం, అధికారులు అయితే ఏ రకంగా దోసుకుందాం, ఈ దోసుకుంటే సరిపోతుంది. నలభై మంది బిడ్డలు ఒక్క రూమ్లా, ఒక్క రూమ్లా. ఇగో ఇంకా ఇంకొకటి అలా సిక్ అయిన ఇద్దరు పిల్లలు. అలానే పడుకోబెట్టి ఒక మూలకు పడుకోబెట్టారు. అంటే సిక్ అయిన, అంటే సిక్ అంటే జ్వరమైన వాళ్ళు ఆడబిడ్డలు కాబట్టి కొంచెం వేరే సమస్యలు ఉంటాయి అక్కడ. దాంట్లో ఆ మూలకాలు జ్వరం వచ్చి పడుకుంటున్నారు, ఆనే తింటున్నారు, ఆనే చదువుకుంటున్నారు. ఆనే ఈ పాపం ఎవరిది? ఈ పాపానికి ప్రధానంగా మేము కారణం. ఫస్ట్ తప్పు మాది, రాజకీయ నాయకులుగా మాది. దానికి మేము సరి చెప్పుకుంటున్నాం, క్షమాపణలు చెప్పుకుంటున్నాం. దేవుడు మాకు మంచి బుద్ధి కలిగించాలని కోరుకుంటున్నాం. రెండోది, అధికారులు కూడా ఎంఆర్ఓ గారు, మీకున్న స్కూళ్ళు, ఎంపీడీఓ గారు, అధికారులు మీరు ఇప్పుడు అధికారులు, మీరు ప్రజాప్రతినిధులు, మీరు కూడా పదవులు రాగానే మనం ఎక్కడ పేదవాడు ఉన్నాడు, పేదవాడు ఎక్కడ ఉంటాడు? మీ పిల్లలు మా పిల్లలు అందరూ ఏసీ స్కూళ్ళలో చదువుకుంటున్నారు, ఏసీ బంగ్లాలలో ఉంటున్నారు, ఏసీ కార్లలో తిరుగుతున్నారు. మీరు ఓట్లు ఎత్తే మనం ప్రజాప్రతినిధి అయినాం కాబట్టి దయచేసి ప్రజలలో కూడా తప్పున్నది దీంట్లో. మీ పిల్లల్ని మీరు ఎందుకు పోతలేరు హాస్టల్లో? మీ పిల్లల్ని మీరు చూసుకున్నానికి ఎందుకు పోతలేరు? ఆడ బాత్రూమ్లు ఉన్నాయా లేవా? ఆడబిడ్డలకి ఏమైనా ఇబ్బంది అవుతుందా? లేకపోతే చదువు సరి టీచర్లు సరిగ్గా వస్తున్నారు? ఎవరు అందరు జీతాలు తీసుకుంటున్నారు, మీ డబ్బు లేదు. ఒక్కొక్కరు లక్ష రూపాయలు జీతం. ఆ బిడ్డను తాకట్టు పెట్టి తీసుకొచ్చాం, ఆ బిడ్డను తాకట్టు తీసుకొచ్చాం, భవిష్యత్ తరాల మీద అప్పు తీసుకొచ్చి పెట్టినాం. ఆ బిడ్డకు మంచి చదువు ఉంటున్నదా లేదా, ఆ బిడ్డ ఆరోగ్యంగా పెరుగుతున్నదా లేదా, ఇవన్నీ ఆలోచించాలి. కాబట్టి చెక్కులు వచ్చినాయి తీసుకపోయినాం, ఎవడో ఇచ్చిండు ఎవడో తెచ్చిండు కాకుండా ఈ డబ్బులు ఎవరియో కావు, మన అందరి డబ్బులు మీ డబ్బులు. అది మైండ్లలో ఉంటే తీసేయండి. ఏ గవర్నమెంట్ ఎవడబ్బ సొమ్ము కాదు, ఇది ప్రజల పన్నులు కట్టి ప్రజల మీద అప్పులు తీసుకొచ్చి చేస్తున్నాం. ఇది రాకేష్ రెడ్డి సొమ్ము కాదు, రేవంత్ రెడ్డి సొమ్ము కాదు, కేటీఆర్ కేసీఆర్ సొమ్ము కాదు. మీరు ప్రజల జ్ఞానం వచ్చిన రోజల్లా మేము బుద్ధిమంతులం అవుతాం. మా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాం. మీరు అడగనన్న రోజు తయారై ఉంటాం. నేను ఎందుకు చెప్తున్నా ఇదంటే ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏంటంటే ఈ పథకాల మీద ప్రజల మీద బాగా భ్రమలు చూపిస్తున్నారు. ప్రభుత్వ పథకాలు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, మేముంటేనే వస్తాయి. ఇవి మేమే తెచ్చినాం, మా ఇంటికి వెళ్ళి పెట్టామని ఓడి ఓడి ఇంటికి వెళ్ళి పెట్టాడు. అలాగే మిమ్మల్ని అమాయకత్వాన్ని ఆశలు చేసుకుని ఎన్నికల సమయంలో ఏమంటే మేము లేకపోతే మొత్తం మీ పెన్షన్లు ఆగిపోతాయి, మీ ఇల్లు రావు, మీ షాదీతో ఇవి రావు. ఇప్పుడు వచ్చినాయి కదా, గవర్నమెంట్ మారినా వచ్చినాయి. రేపు రాకేష్ రెడ్డి లేకుండా వస్తాయి. రాకేష్ రెడ్డి కదా, జీవన్ రెడ్డి, దాదన గారు ఎవరు వచ్చినా దీనికి సంబంధం లేదు. మేము మంచి మనుషులమైతే ఐదేళ్ల తర్వాత మంచిగా పనిచేస్తే ఎట్లయితే జీతగాడు ఊర్లో ఉన్నాయా, వ్యవసాయ వ్యవసాయ ప్రాంతమే కదా, తోటలలో మన వ్యవసాయ జీతగాళ్ళు ఉంటారు చూడు, ఈ సంవత్సరం జీతం మంచిగా చేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రిన్యూవల్ చేస్తారు. రాజకీయ నాయకులను కూడా మంచిగా పనిచేస్తే కానీ మళ్ళీ ఒకటేంది, కులము మతం ఏం కలుపులో పెడుతుందా? ముస్లిమ్స్ వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు, క్రిస్టియన్స్ వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు. यार किधर पैदा हो गए आप लोग? यहीं पे पैदा हो गए क्या बाहर जाके पैदा हो गए? अफगानिस्तान में आए क्या कोई? आप लोग कहाँ का, यहाँ का है? पैदा कहाँ पर है? अपने यहीं पर है ना, जन्मस्थान यही है, कब्रस्तान यही है, जीना यही है, मरना यही है। कहाँ से अपना उसका एक हवाले है, एक ही दवा है, एक ही बस पे जा रहा, एक ही जगह में पैदा हो गया। कौन एक दूसरे के अंदर ऐसा नफरत क्यों फैला है? ये नफरत क्यों न फैला? सब लोग, चाहे हिंदू हो, चाहे मुसलमान हो, चाहे क्रिश्चियन हो, जो अपना अपना मजहब घर के अंदर आपका कुरान में तालीम क्या किया कुरान, जो गीता में क्या तालीम किया गीता में, जो बाइबल में क्या तालीम किया बाइबल, सब लोग मिलकर रहना, जुल कर रहना। मांग क्या है क्या? కోరుకొని వచ్చాను మామ, ముస్లింలను కోరుకొని వచ్చామా? రాలేదు. హిందువులను అడిగినామా? దేవుడి దగ్గర అడిగినామా మమ్మల్ని ఉంటే అని హిందూ క్రిస్టియన్లు అడిగినా? అడగలే కదా. जो फजल जो ऊपर का उसका तो जैसा जहां पर पैदा होने के, लेकिन अपन सब एक ही है। खुशकिस्मत वाला है, खुशकिस्मत वाला है। एक जगह में पैदा हो गए, एक जगह का आली सागर का पानी पी रहा, एक जगह का हवा ले रहे, जो सांस ले रहे ना, हवा सांस दिख रहे नहीं है, लेकिन इसको क्या मजा है? कौन तरीके है? नफरत छोड़ना, पहले एक दूसरे के ऊपर नफरत छोड़ना। नफरत कोई किसी का नहीं, तो नफरत है तो कैसा? अफगानिस्तान में मुस्लिम मुस्लिम को मार ले रहे, पाकिस्तान में मस्जिदों में बम डाल रहे। ये नफरत हर जगह में नफरत है। लेकिन अपन का खुशकिस्मती क्या है, अपन एक ही गांव में पैदा हो गए, एक ही जगह पे पैदा हो गए, एक खानदान का जैसे, एक परिवार का जैसे। आंसू आपको आता, परसों मालूम से एक औरत आया, रुजीना रुजवीना, मरत नहीं है, रो रहे हो, मेरे को आंसू आए, या मजहब नहीं देखे तो आंसू नहीं आता था। कोई बैंकिंग में जाके जैसा आप जैसे लोग बीस पच्चीस लाख माँ लोग माँ बहन लोग आके माँ बहन लोग आके रो रहे। मैं कहा सुबह से शाम तक है, अगर क्यों रो रहे? हमारा घर कब्जा किया पच्चीस आदमी लोग, वो भी पक्का जाके हाजी लोग भी आया, मोला लोग भी आया, क्या तकलीफ है? मैं ऐसा एक आदमी बड़ा क्रिमिनल है, मर्डर करते, वो पेरकिट में हमारा घर है, घर के सामने पूरा दीवार बना है। एम एल ए आ रहे बोलो तो नहीं, एक घंटे में अंदर वो जो फ्री फ्री कैश का दीवार बना। मैं जाके पूछा सब मुसलमान, बाजू में मस्जिद है, क्यों गरीबों का आंसू क्यों बह रहा है, क्यों बाहर है गरीबों का आंसू? चलो ठीक है, वो हिंदू है तो हिंदू मुस्लिम झगड़ा करता था, अरे हिंदू नहीं मुस्लिम मुस्लिम क्यों तड़पा है? जो बाजू में मस्जिद है, अल्लाह का घर है, क्या अल्लाह के घर में यही दुआ मांग रहे हैं क्या? यही मांग रहे हैं क्या? पांच वक्त नमाज पढ़ के यही मांग रहे हैं क्या? गरीबों का बदुआ ये धरती के लिए अच्छा है। गरीब या मुसलमान या क्रिश्चियन या हिंदू, गरीब का कोई मतलब नहीं रहता, गरीब का कोई कास्ट नहीं रहता। ये सब नाटक कर रहे हैं नेता लोग, एक दूसरे के अंदर जहर डाल के, एक दूसरे के अंदर नफरत फैला के वो लोग गद्दे पे बैठना चाहते। जरा बात सुनिए, आपका बेटा का जैसा बोलो, आपका भाई का जैसा बोलो, जो आप आराम से बच्चे लोग अच्छा पढ़ाइए, वो भी अच्छा तरीके होने दो, अच्छा कलेक्टर होने दो, अच्छा डॉक्टर होने दो, लेकिन एक दूसरे से नफरत नहीं लाएंगे। और గవర్నమెంట్ అంటే కూడా దయచేసి అన్ని చేయదు, అన్ని చేయదు. ప్రతి ఒక్కళ్ళు కూడా గవర్నమెంట్ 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 మీద ఎక్కువ ఆధారపడితే గవర్నమెంట్ ఆల్రెడీ అప్పుల పాలైపోయింది, ఏం చేయలేదు. ఏమన్నా చేస్తే మళ్ళీ ఇంకోటి కొట్టాలా, ఇంకోటి పెట్టాలి. కాబట్టి మీకున్నంత లోపల మంచి పిల్లల్ని చదివించుకోండి. గ్రామాలల్లో గ్రామ పంచాయతీలు కావచ్చు, రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, లేకపోతే వైకుంఠ ధామాలు కావచ్చు, కబ్రస్థానం ఏదైనా కానీ ఇట్లాంటి చేసుకోండి. ఇవన్నీ మనకు అవసరం పడతాయి. పల్లెలలో ఉండే వాళ్ళకు హాస్పిటల్ అండ్ ఇల్లు, పేదోళ్ళకి ఇల్లు, ఇల్లు కూడా వస్తున్నాయి. మీ అందరి ఆశీస్సులతోని ఈ పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత ఆర్మూర్ టు కొడంగల్ వెళ్తున్నాను. ఒకవేళ మీ అందరి ఆశీస్సులు తిరిగి వస్తాను. అమర నిరాహార దీక్ష చేయడానికి నిర్ణయించుకున్నాను. పదివేలు ఇళ్ళన రావాలా, రాకేష్ అంటేనా రావాలా కొడంగల్.
మీ అందరి ఆశీస్సులతో దీవెనలతో పార్లమెంట్ ఎలక్షన్స్ కాగానే కొడంగల్ వెళ్తున్నాను. ఎందుకంటే కొడంగల్ ఉన్న ప్రభుత్వ అధినేత మన మన ఇది ఊరు మాక్లూరు, మాక్లూరు మాదాపూరు ఇవి అన్నది వెంకటప్ప కదా. ఈ పైసలన్నీ అటు కొండపోతున్నాడు కొడంగల్. నాలుగు వేల మూడు వందల కొండ కోట్లు కొండపోయిండు. కొండపోయిన దానికి మొన్న పోయి అడిగిన చీఫ్ సెక్రటరీని, నాకు పద్నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు కొడంగల్కి ఎట్లా కొండపోయినా నా ఆర్మూర్కి అట్లా రావాలి. అవి నా పైసలు, నా మాక్లూరు పైసలు, నా నందిపేట పైసలు, నా గుత్పేతండ పైసలు, నా అమరావతి తండ పైసలు నువ్వు ఎందుకు కొండపోతున్నావు అని అడిగిన. వింటే మంచిది, వినకపోతే చలో కొడంగల్. కాబట్టి దయచేసి అన్ని ఇల్లు తెప్పించే బాధ్యత నాది, పెన్షన్ తెప్పించే బాధ్యత నాది, రేషన్ ఇప్పించే బాధ్యత నాది, ఇల్లు కట్టించే బాధ్యత నాది. ఇవన్నీ ఉంటేనే మీ బిడ్డ రాకేష్ రెడ్డి రాజకీయాలలో. నాకు వ్యక్తిగతంగా ఏం లేదు, నేను వచ్చిన రాజకీయాల పేదవాళ్ళ గురించి మీ అందరి ఆశీస్సులతోని అందరి దీవెనలతోని ఈ ప్రతి పని ప్రతి పని వాడుకోండి. ఎక్కడ కూడా అధికారులను ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి. పోలీస్ స్టేషన్ల గడపలు ఎక్కకండి. పోలీస్ స్టేషన్లలో పోతే ఇంకా ఎట్లా ఉంటుంది తెలియదు. అవి ఒకప్పుడు దేవుడి మెట్లు, ఇప్పుడు రాక్షసుడి మెట్లు అయినాయి. పోలీస్ స్టేషన్లు ఒకప్పుడు దేవుడి మెట్లు, న్యాయం దొరికేది. ఇప్పుడు నువ్వు లేకపోతే కూడా అన్యాయం అవుతావు బయటికి. నీ కన్నీళ్లు పది బొట్లు ఉన్నాయనుకో, పోలీస్ స్టేషన్ పోతే ఇరవై ఇరవై కన్నీళ్ళు అవుతాయి. న్యాయం అక్కడ కూడా దొరుకుతలేదు, వాళ్ళు కూడా మారాలా. పోలీస్ స్టేషన్లకు తర్వాత క్లాస్ తీసుకుందాం. ఎక్కమటికైనా గొడవలు పెట్టుకొని పోలీస్ స్టేషన్ల దగ్గరికి ఈ భూముల గొడవలు పెట్టుకొని ఇట్లా ఎంఆర్ఓలను పెట్టి ఇబ్బంది పెట్టకండి. గ్రామాలలో ఉన్నంత మట్టుకు మీ మధ్యన కుటుంబ బంధాలు అయితేనేమో కుటుంబాలనే పరిష్కరించుకోండి. గ్రామ సమస్యలు అయితేనేమో గ్రామాలలో పెద్ద మనుషులు ఉంటారు, నీతిమంతులు ఉంటారు, కూర్చుని. తర్వాతనే ఎటు సుధరాంచన్నోడు పోలీస్ మెట్లు ఎక్కండి. లేకపోతే ఆడొక ఐదు వేలు, ఈడొక ఐదు వేలు, లాయర్ ఐదు వేలు, మళ్ళీ ఉన్నాయి కూడా సరే. కాబట్టి మ్యాక్సిమం ఉన్నంత లోపల మీ గ్రామాల సమస్యలు ఏం అంటే ఈ సమస్యలు నీ సమస్యలు కాదు, నాకు ప్రభుత్వం సమస్యలు కాదు, మీ వ్యక్తిగత సమస్యలతో చాలా రోజు వెయ్యి మంది వస్తారు నా దగ్గర. ఆ వెయ్యి మందిలో తొమ్మిది వందల మంది వాళ్ళు కూర్చుంటే అయిపోయే పంచాయతీ. పదిహేను నుంచి ఇరవై నుంచి ఐదు గుండెలు తిరుగుతారు. అక్క ఇప్పుడు అన్ననేమో వస్తాడు, తమ్ముడు వస్తాడు, మా అన్న మంచిగా అంటాడు. అది పెద్ద మనుషులు అంటారు, నలుగురు కూర్చుంటే అయిపోయే పంచాయతీ పదిహేను నుంచి తిరుగుతారు మా ఎంబడ. కాబట్టి రాజకీయ నాయకుల మీద కూడా కొద్దిగా అన్ని భారాలు వేయకుండా మీరు మీకు మంచిగా ఉండి అభివృద్ధి కండి, అభివృద్ధి చేసుకోండి. రాజకీయాలు ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు. నాయకులదంతా ఒక పార్టీ, ప్రజలదంతా ఒక పార్టీ. ప్రజలందరూ మంచిగా ఉండండి, అందరు కలిసి ఉండండి, అన్ని పార్టీలు కలిసి ఉండండి. ఎలక్షన్ వచ్చినప్పుడు మీ ఇష్టం ఉన్న వాళ్ళకు ఓటేసుకోండి. ఏం బలం లేదు, బలవంతం లేదు. వాళ్ళ లోపల వచ్చి చూస్తామా, అంతా పోలింగ్ బూత్లో పోయి చూస్తామా? చూడం. కాబట్టి ఏంటంటే మీరు ఎవరు ఓటు వాళ్ళు వేసుకోండి. ఏమో మీకు న్యాయం అనిపించింది, ధర్మం అనిపించింది, బీజేపీ ధర్మం అంటే బీజేపీ వేయండి, కాంగ్రెస్ ధర్మం అంటే కాంగ్రెస్ వేయండి.
ఇంకొక పార్టీ బీఆర్ఎస్ అనుకోండి, బీఆర్ఎస్ ఏంటి కమ్యూనిస్ట్ అంటే కమ్యూనిస్ట్ చేయండి. ఆ వారం రోజులు ఎలక్షన్, ఆ రెండు మూడు రోజులు కూడా కొద్దిగా ఇబ్బంది పడకండి. ఆ రెండు మూడు రోజులు డోర్లు ఓపెన్ చేయకండి. ఆ రెండు రోజులు మీరు డోర్ ఓపెన్ చేసినప్పుడు రాజకీయ నాయకులు చులకన అవుతుంది. లాస్ట్ లాస్ట్ టైం ఏమి ఇస్తాడు, ఓ దేతే ఏ దేతే ఓ కోయి కుछ नहीं, सब कुछ अपना దేతే, అంతేనా కదా, అంతా మనదే ఇస్తారు. కాబట్టి దయచేసి నా మాట వినండి, ఈ రాజకీయాలకు దూరంగా మీ పనులు మీరు చేసుకుని ప్రశాంతంగా బతకండి. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులని, ప్రజాప్రతినిధులని ఆ ఎలక్షన్ టైంలో మీ ఆత్మసాక్షిగా మీకు ఎవడు మంచిగా పనికొస్తాడు, ఎవడు మంచి పని చేస్తాడు, వాడికి ఓటేసి గెలిపించి గెలిపించుకోండి. కాబట్టి దయచేసి నా మాటని అందరు కలిసి ఉండండి, కులమతాలకు అతీతంగా అభివృద్ధిలో భాగస్వామ్యండి. మేము ఏదైనా అభివృద్ధి ఇస్తే అడగండి, రోడ్డు మంచిగా పోయకపోతే రోడ్డు ఎందుకు పోతలేవు అని అడగండి, గట్టేరు మంచిగా కట్టిపోతే గట్టేరు ఎందుకు కట్టిస్తలేవు అడగండి. ఎందుకంటే వాళ్ళు లంచాలు గించాలు ఇచ్చుకుంటే మళ్ళీ పలసగా కాకుండా పోతుంది. కాబట్టి అడగడం కూడా నేర్చుకోండి. రోడ్డు ఆరు ఇంచుల రోడ్ అయితే మూడు ఇంచులు పోసినా పట్టించుకోకుండా ఉండకండి. బాత్రూమ్లు కడితే బాత్రూమ్ ఇంత మామూలు ఒప్పుకోకండి. మీ ఇంట్లో ఎట్లయితే రోడ్డు పోసుకుంటారు, మీ ఇంట్లో ఎట్లయితే బాత్రూమ్లు కట్టుకుంటారు, మీ ఇంట్లో ఇల్లు ఎట్లా కట్టుకుంటారు అడగండి కాంట్రాక్టర్లని. ఎందుకంటే అడగకపోతే ఎందుకులైనా మీరు మోసపోతూనే ఉంటారు. చివరికి మోసపోయేది పేదవాళ్ళే.